భూపతి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, నేను సహజంగానే వేదిక అడగను, ఈసారి అడుక్కున్నాను వేదికను. నాకు ఈ టైటిల్ చాలా బాగా నచ్చింది. ఊరి చివరి మనిషి అనేటువంటి టైటిల్ ఇటీవలి కాలంలో నేను ఇంత మంచి టైటిల్ చూడలేదు, చాలా బాగుంది. ఈ పుస్తక రచయితకి, ఈ పుస్తకకర్తకి, అనువాదం రాసిన మిత్రుడు డేవిడ్, అందరికీ, దియా గారికి, రాములు గారికి, అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక్క విషయం చెప్తాను. చాలామంది పోలీస్ ఆఫీసర్, మాజీ పోలీస్ అధికారి ఆత్మకథ అంటే నాకు కూడా ఒక చిన్న చూపు ఉండేది. కానీ నేను ఒకసారి ఒక ఘటన చెప్పి నేను ముగిస్తాను. ఒకటే నిమిషం ఒకటే మాట చెప్పి ముగించాలనుకున్నాను. వరంగల్ జిల్లాలో పరకాల అనేటువంటి ఉంది. ఆ పరకాలలో ఒక డిఎస్పి, ఆయన ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాడు కాబట్టి పేరు చెప్పను నేను. ఆయన ఒకసారి నేను వరంగల్ జిల్లా కార్యదర్శిగా ఉన్నప్పుడు అర్జెంటుగా నువ్వు రావాలని ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే నేను పోగానే తాను ఆ కిటికీ ఉంటుంది కదా, అందరిని పంపించాడు, బయటికి పంపించాడు. దాని ఏమంటుంది, అందరిని పంపించాడు. కిటికీ పైకి ఏమంటారు దాన్ని పెట్టేదాన్ని, డోర్కి హోల్డ్ చేశాడు, మొత్తం బయటికి పంపించాడు. నాకు భయం అవుతుంది. సహజంగానే పోలీస్ అధికారి పిలిస్తే ఎట్లుంటుంది, దాన్ని పెట్టగానే ఏం జరుగుద్దో ఏందో అని భయపడుతున్నా. తను చెప్పిన మాట ఏమిటంటే, skylab అనే నా చెయ్యి దొరకబట్టుకొని, ఒక డిఎస్పి నా చెయ్యి ఇట్లా దొరకబట్టుకొని చెప్పిన విషయం ఏమిటంటే, చెయ్యి దొరకబట్టి చెప్పిన మాట ఏమిటంటే, ఇప్పుడు పోయినటువంటి వాడు కానిస్టేబుల్, వాని పేరు మోహన్ రెడ్డి, వాడు మంచినీళ్ళు ఎప్పుడు తెమ్మనాలే కానీ గ్లాస్ తీసుకొచ్చి టేబుల్ మీద పటక్కన ఎత్తేస్తున్నాడు. నా చెయ్యికి ఇస్తలేడు, నా చెయ్యికి అందించట్లేడు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రివెన్షన్ యాక్ట్కి దాన్ని ఏమంటారు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నేను ఎదుర్కొంటున్న డిస్క్రిమినేషన్ ఎవరికి చెప్పాలి? నువ్వు డిస్క్రిమినేషన్ మీద ఫైట్ చేస్తున్న వాడివి కాబట్టి నీకు చెప్తున్నా నేను. అది ఇట్లా కిందెత్తేస్తున్నాడు, చాలాసార్లు కింద పెడుతున్నాడు, నా చేతికి ఇయ్యట్లేదని చెప్పి ఒకరోజు నేను అడిగాను. అది తాను చెప్పిన మాట ఏమిటంటే, నేను కూటికి తక్కువైతే కావచ్చు కానీ కులానికి తక్కువ కాదు సార్, మీరు డిఎస్పి కావచ్చు, నేను కానిస్టేబుల్ కావచ్చు, కానీ నీ చేతికి ఇవ్వలేను సార్ అన్నాడు. అన్న తర్వాత ఒకరోజు తనకి అక్కడ అప్పటికే గవర్నమెంట్ చీఫ్ విప్గా ఉన్నటువంటి గండ్ర వెంకటరమణారెడ్డి తోటి రిలేషన్ ఉండేది.
రిలేషన్షిప్ ఉండేది. ఏమన్నంటే మరి ఏటూరు నాగారం అడవుల్లో వేస్తాడో ఏమో నన్ను పడి డిఎస్పీ నుంచి ఇక్కడి నుంచి లేపేస్తాడో డిఎస్పీని అనేటువంటిది ఉండేది. అందుకని పోలీసు అధికారులు వివక్షకు గురికారు అనేది పచ్చి అబద్ధం. భారతదేశంలో ఎవడు పుట్టాలన్నా ఏదో ఒక కులంలో పుట్టాల్సిందే. ఆ కులంలో అణగారిన కులంలో పుట్టిన వాడు అనివార్యంగా వివక్ష ఎదుర్కొంటాడు. వివక్ష ఎదుర్కోనటువంటి అధికారి కాదు, వివక్ష ఎదుర్కోని మనిషి ఉండడు. పరోక్ష వివక్ష, ప్రత్యక్ష వివక్ష అనేది తేడా. సామాన్యులు ప్రత్యక్ష వివక్షను ఎదుర్కొంటారు, ఇలాంటి అధికారులు పరోక్ష వివక్షను ఎదుర్కొంటారు. వివక్ష ఎదుర్కోకుండా కులం అన్నంతకాలం వివక్ష ఉంటుంది. ఈ వివక్ష ఉన్నంతకాలం మనం పోరాటం అనివార్యత ఉంటుంది. అందుకోసం ఈ బుక్కును చదవాలని, ఇది రాసిన రచయిత్రిని చూడాలని, ఆ సార్ను చూడాలని నిన్న చెప్పిన కానించి నేను ఇక్కడే కాపు కాసి కూర్చున్నా. పక్కన ఒక ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసినాను ఇంతకు ముందే, అప్పటి నుంచి కూర్చున్నా. మా ఇంటికాంచి ఫోన్లు వచ్చినా ఇది అయిపోయేంత వరకు కట్టు కదలొద్దని కూర్చున్నాను. ఈ పుస్తక రచయితకి, రాములు సార్ గారికి, డేవిడ్కి, మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.